అందరికీ నమస్కారం. ఇరవై ఒక్క వార్డు ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు. కాబట్టి రెండోసారి భారీ మెజార్టీ తోటి నన్ను ఇరవై ఒక్క వార్డు ప్రజలు గెలిపించారు. వాళ్ళకి ఎప్పుడు ఇరవై ఒక్క వార్డు ప్రజలకు ఎప్పుడు కూడా రుణి రుణపడి ఉంటా. కాబట్టి వాళ్ళు ఇరవై నాలుగు గంటల్లో కూడా ఏ ఫోన్ చేసినా అందుబాటులో ఉండి పది సంవత్సరాల నుంచి పనిచేసుకుంటూ పోతున్నా. కాబట్టి ఇవాళ పెద్ద పాము ఈ రోడ్డు మీద నాగుపాము పెద్ద తిరుగుతుందని బ్రహ్మన్న వాళ్ళు ఫోన్ చేయగానే, మనోళ్ళు ఆడకట్టోళ్ళు ఫోన్ చేయగానే బ్లడ్ డాక్టర్ కమిషనర్ గారికి చెప్పి బ్లడ్ డాక్టర్ తీసుకొచ్చి పొద్దుగాల నుంచి మేము బ్లడ్ ట్రాక్టర్ తోటి ఉండంగా కూడా పెద్ద నా నాగంబాబు మా ముంగటనే పోయింది. కాబట్టి చిన్న చిన్న పిల్లగాళ్ళు స్కూల్కి పోతారు. ఇక్కడ నుంచి ఎందరో ఆడోళ్ళు మామయ్య ఇక్కడ పిల్లలు పోతారు, పెద్ద పెద్ద నాగంబాబులు రెండు ఉన్నాయి ఈడ అనగానే వాళ్ళు రాత్రి ఫోన్ చేయగానే పొద్దుగాల కమిషనర్ గారితో మాట్లాడి బ్లడ్ ట్రాక్టర్ తెచ్చి ఎక్కడెక్కడ మోరికాడ చెట్లు ఉన్నాయో, ఎక్కడెక్కడ పాము రాకుండా అవన్నీ చెట్లని పొద్దుగాల నుంచి సాఫ్ చేసినాం. కాబట్టి నా ఇరవై ఒక్క వార్డు ప్రజలకు ధన్యవాదాలు. రెండోసారి భారీ మెజార్టీతో గెలిపించారు. మూడోసారి కూడా నా ఇరవై ఒక్క వార్డు ప్రజలకు నేను పది సంవత్సరాల నుంచి సేవ చేసినందుకు నాకు కూడా వచ్చేసరికి మంచిగా మెజార్టీతోటి గెలిపించాలని ఇరవై ఒక్క వార్డు ప్రజలందరికీ పేరు పేరున నమస్కరించి, వచ్చేసారి కూడా ఎలక్షన్స్ ఉన్నాయి, ఇవాళ వస్తారు పోతారు, మళ్ళీ వచ్చిర్రనుకో ఐదు సంవత్సరాల దాకా మళ్ళీ ఐదు సంవత్సరాల దాకా కనబడరు. ఇప్పుడు వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు. కాబట్టి మీకు తెలుసు, ఇరవై ఒక్క వార్డు ప్రజలకు ఒక ఆటో కూడా మనకు ఫిల్టర్ బెడ్ కాడ ఒక ఆటో వచ్చి అక్కడ ఇచ్చిపెట్టిపోతుండే. దాదాపు ఒక ఐదు కోట్ల వర్క్ చేసినాం మనం. దాదాపు ఒక ఇరవై సీసీ రోడ్లు వేసినాం, డామర్ రోడ్ వేసినాం, హైమర్ లైట్ వేసినాం, ఇంటి ఇంటికి నీళ్లు తీసుకుపోయినాం, కరెంట్ కంబలు వేసినాం, పెన్షన్ చేసినాం, రేషన్ కార్డులు చేసినాం. కాబట్టి ఇరవై ఒక్క వార్డు ప్రజలకు మీకు కూడా చూడురి. కాబట్టి ఇలా ఎందరో అత్తరు పోతారు, కానీ అందుబాటులో ఉండి పనిచేసేటోళ్ళు కావాలా. నేను మా యూత్ పిల్లగాళ్ళు కాబట్టి నా కొడుకులు కూడా ఎప్పుడు అందుబాటులో ఉండి పనిచేస్తారు. కాబట్టి ఇరవై ఒక్క వార్డు ప్రజలకు అందరికీ పేరు పేరున దండ దండం పెట్టి మీరు మంచి వ్యక్తిని గెలిపియూరి. మన ఆడకట్టుకి మంచి డెవలప్మెంట్ చేయాలా, మంచిగా ఆడకట్టుతో కులంక అతిక అందరితోటి కలిసిమెలిసి పనిచేసేటోళ్ళని గెలిపించాలని నాకు కోరిక.
ఇంకోటి, ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర బస్సులు ఆపుతలేరట, చాలా మంది ఇబ్బంది పడుతుర్రు.
దాన్ని కూడా ఇప్పుడు ఆల్రెడీ సోమవారం నాడు నాకు ఇవ్వాలని చెప్పారు. బస్సులు ఆపితే ఆల్రెడీ మేము బస్ స్టాండ్ కట్టినాం మా సొంతం పైసలతోటి, మళ్ళీ బోర్డు కూడా పెట్టినాం. వాళ్ళు మరి డిఎం దగ్గర పోయి మాట్లాడి మరి ఎందుకు బస్సులు ఇక్కడ ఆపుతాడు, స్టాప్ బోర్డు ఉంది మనకు దాదాపు ఒక తొమ్మిది సంవత్సరాల బస్ స్టాండ్ కట్టి అన్ని బస్సులు ఆగుతాయి, ఒక్కొక్కసారి ఆపుతలేడు. కాబట్టి ఆ డిఎం గారికి మేము సోమవారం పోయి మాట్లాడి అది అక్కడ ఆగినట్టు చేస్తాం.
ఓకే.